రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గ భవానీ మాత ఆలయ హుండీ లెక్కింపు స్థానిక గోకుల్ షెడ్లో దేవాదాయ శాఖ assistant commissioner Shivaraj, inspector Rangarao పర్యవేక్షణలో లెక్కించారు. బంగారు, వెండి కానుకలు మినహా డెబ్బై రోజుల హుండీ ఆదాయం నలభై తొమ్మిది లక్షల ఆరు వేల రూపాయలు వచ్చినట్లు పాలక మండలి చైర్మన్ బాలగౌడ్, కార్యనిర్వహణాధికారి మోహన్ రెడ్డి వెల్లడించారు. ఆలయ సన్నిధిలో మహాశివరాత్రి జాతర ఉత్సవాలకు జిల్లా అధికారుల సహకారంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో రాజరాజేశ్వరి సేవా సమితి సభ్యులు, ధర్మకర్తలు మనోహర్, బాగారెడ్డి, రాములు, మోహన్ రావు, వెంకటేశం, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళను దేవాదాయ శాఖ సహాయ కమిషనరు శివరాజు గారు, ఇన్స్పెక్టర్ రంగారావు, చైర్మన్ బాలగౌడు మరియు ధర్మకర్తలు, సిబ్బంది, ప్రెస్ వారు, పోలీస్ శాఖ మొదలు వారి సమక్షం లోపల ఉండి లెక్కించడం జరిగింది. ఉండి లెక్కింపు లోపల రాజేశ్వర సేవా సమితి వాళ్ళు కూడా పాల్గొన్నారు. దీని లోపల రెండు నెలల రెండు రోజులకు సంబంధించి నలభై తొమ్మిది లక్షల ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు వచ్చినాయి. వీటి మొత్తాన్ని దేవ.
అమ్మవారి ఆశీస్సులు తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ ఉండాలని ముందుగా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ డిసెంబర్ లాస్ట్ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు ఉండి లెక్కింపడం లెక్కించడం జరిగింది. ఇక్కడ డిసెంబర్ పంతొమ్మిది నుంచి నేటి వరకు అనగా సుమారు డెబ్బై నుంచి డెబ్బై ఒక్క రోజుల వ్యవధిలో ఇక్కడ అమ్మవారి ఆదాయం ఉండి లెక్కించగా రాజరాజేశ్వరి ట్రస్ట్ బోర్డు రాజరాజేశ్వరి సేవ సమితి వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఏసీ గారు ఇన్స్పెక్టర్ రంగారావు సారు, అదేవిధంగా మా ఎండోమెంట్ ఈవో మోహన్ రెడ్డి గారు, ఆలయ సిబ్బంది, ధర్మకర్తల మండలి ధర్మకర్తలందరి సమక్షంలో, ప్రెస్ మిత్రుల సమక్షంలో, అదేవిధంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండి లెక్కించడం జరిగింది. దానికి సుమారు మనకు నలభై తొమ్మిది లక్షల ఆరు వేల పైచిలుకు ఆదాయం రావడం జరిగింది. కాబట్టి ఇట్టి ఆదాయాన్ని తీసుకెళ్లి ఇండియన్ బ్యాంక్లో దేవద దేవ ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. దీని అభివృద్ధి కార్యక్రమాలకు కమిషనర్ ద్వారా ఉత్తర్వుల ప్రకారం దీన్ని ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్టి ఇట్టి మొక్కులు చెల్లించుకున్నటువంటి భక్తులకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. రాబో రోజులలో మనకు పదమూడు పద్నాలుగు రోజులలో మనకు మహాశివరాత్రి జాతర ఉత్సవాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇరు రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా, అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించి అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. దానికి తగినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, మన జిల్లా మంత్రివర్యుల ఆధ్వర్యంలో, ఇన్ఛార్జ్ జిల్లా మంత్రివర్యులు మన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో మన యువ యువ నాయకులు, యువ ఎమ్మెల్యే గారు రోహిత్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకుల ఆధ్వర్యంలో మేమందరము సమిష్టిగా మేమందరం చర్చించి ఈ జాతరను వైభవంగా, ఉత్సవాన్ని ఆ రంగరంగ వైభవంగా జరిపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మున్ముందుగిన మేము అమ్మవారి సేవలు వచ్చే భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక నిన్న మొన్ననే రెండు మూడు సార్లు రివ్యూ మీటింగ్ కలెక్టర్ గారు తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఇక్కడ మనకు మీటింగ్ ఏర్పాటు చేస్తారని సమాచారం ఉన్నది. ఏర్పాటు చేయంగానే ఇక్కడ ఉన్నటువంటి సవలతులు ఏవైతే ఉన్నాయో ఆ సవలతులన్నీ కింద త్వర త్వరగా పూర్తి చేస్తారని చెప్పి జిల్లా అధికారులందరినీ ఆశీస్సులకి మంచి జరగాలని చెప్పి ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై అందరిపై సుభిక్షంగా ఉంచాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై వనదుర్గమాతకి జై.